Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు హైదరాబాద్ బిలియన్ మార్కెట్లో ఏ మేరకు నమోదు చేసుకున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్న స్వల్పంగా తగ్గిన బంగారం ధర ఈ రోజు మరలా భారీగా పెరుగుదలనైతే నమోదు చేసుకుంది. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా రికార్డు స్థాయిలో పెరుగుదలనైతే నమోదు చేసుకుంది. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఈ రోజు బంగారం వెండి ధరలు ఎంత పెరిగాయి, ఇలాంటి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అని ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వద్దని దాన్ని క్లిక్ చేశారంటే మీకు మూడు ఆప్షన్లు వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వీడియో అనేది అప్లోడ్ చేస్తుంటాను. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు హైదరాబాద్ బిలియన్ మార్కెట్లో ఏ మేరకు నమోదు చేసుకున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. 22 క్యారెట్ల గ్రాము ధరకి 65 రూపాయలు పెరిగి 11,970 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల తులం బంగారం ధరకి 650 రూపాయలు పెరిగి 1,19,700 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధరకి 520 రూపాయలు పెరిగి 95,760 రూపాయలుగా నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల తులం బంగారం ధరకి 710 రూపాయలు పెరిగి 1,30,580 రూపాయలుగా నమోదు చేసుకుంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, ఈరోజు కేజీ వెండి ధర 5,000 రూపాయలు పెరిగి 2,01,000 రూపాయలుగా నమోదు చేసుకుంది. ఈరోజు వెండి ధర రికార్డు స్థాయిలో పెరుగుదలనైతే నమోదు చేసుకుందండి. అయితే బంగారం ధర కూడా పెరిగింది. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.